Hi viewers, ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఒక సరికొత్త అధ్యాయం అన్నది లిఖించారు మన చంద్రబాబు గారు, కోర్స్ పవన్ కళ్యాణ్ సైతం. ఇప్పుడు వచ్చే చంద్రబాబు గారికి సంబంధించి నేను చెప్పాను. ఆయన పింఛన్లకు సంబంధించి 4,000 పెంచుతా అన్నాడు. అసలు ఎలా కుదిరిద్ది? జగన్మోహన్ రెడ్డి 2,000 నుంచి 3,000 చేయడానికి 5 ఏళ్ళు టైం తీసుకున్నాడు. చంద్రబాబు అబద్ధాలు చెప్తాడు, ఆయన వల్ల కాదు, అద్దె ఓవర్ యాక్షన్ చేస్తారు ఈ వైసీపీ వాళ్ళు. చంద్రబాబు చెప్పాడు, ఏప్రిల్, మే, జూన్ ఈ నెలలు కూడా మేము 4,000 చొప్పున ఇస్తాం. ఆల్రెడీ 3,000 ఇస్తున్నారు కాబట్టి 1,000 1,000 1,000 కలిపి 3,000, బ్యాలెన్స్ ఉన్నటువంటి 3,000 ప్లస్ ఇప్పుడు ఇచ్చే 4, మొత్తం 7,000 మేము ఇస్తామన్నారు. అలా ఈరోజు ఇచ్చారు. ఇస్తూ వాలంటీర్లకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ లాంటివి చెప్పారు. మెయిన్ వాలంటీర్లని ఈరోజు పింఛన్లు ఇచ్చేసిన దూరం పెట్టింది ఎందుకంటే, అటు పవన్ కళ్యాణ్ చెప్పాడు, ఇటు చంద్రబాబు చెప్పాడు, ఇద్దరు ఒకటే చెప్పారు. ఏంటంటే ఎగ్జిస్టింగ్ సచివాలయ సిబ్బంది ఉన్నారు, అంగన్వాడీలు ఉన్నారు, ఆశా వర్కర్లు ఉన్నారు, వీరు కాకుండా రిమైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. పింఛన్లు ఇవ్వటానికి మహా అయితే ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు. అసలు భగభగా మండుతున్న ఎండలలో ఎన్నికల కమిషన్ క్లియర్గా వాలంటీర్లను దూరం పెట్టమని చెప్పింది, కానీ వేరే ప్రభుత్వ ఉద్యోగులను వాడొద్దని చెప్పిందా? వాడమని చెప్పిందిగా. వాళ్ళని తీసుకెళ్ళి ఇంటికి తీసుకెళ్ళి పింఛన్లు ఇవ్వచ్చుగా. మేమంతా మొత్తుకుంది అదేగా, ఇవ్వకుండా వాలంటీర్ లేకపోతే పింఛన్లు ఇవ్వలేం, వాలంటీర్ లేకపోతే ఇక మనుషులు బతలేరు అన్నట్టుగా 33 మందిని చంపారు వీళ్ళు. మనుషులైనా వీళ్ళు? ఈరోజు వాలంటీర్లు ఎవరిని మేము తీసుకోలేదే, ఉన్నారు, బట్ వాళ్ళ సేవలు మేము వినియోగించుకోవాలా. ఉన్నటువంటి పంచాయతీ సిబ్బంది, ఏమంటారు సచివాలయ సిబ్బందితో రిమైనింగ్ వాళ్ళ కలవాలని పింఛన్లు ఇవ్వటం జరిగింది అని చెప్పారు. సంతోషం. Then Chandrababu ఒక మాట వాడారు, 33 చనిపోవడానికి వైసీపీలా కారణము ఏంటనేది ఇప్పుడైనా మీరు తెలుసుకోండి, శవరాజకీయం తప్ప వాళ్ళకి ఏం చేత కాదు, దుర్మార్గం, నీచులు అన్నట్టు చెప్తూ వాలంటీర్ సంబంధించిన శుభార్త ఏం చెప్పాడంటే, ప్రజెంట్ ఆల్రెడీ ఎవరైతే ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఉన్నారో, ఇన్ కేస్ మీకు ఏదైనా అవసరమైతే వాలంటీర్లు రిజైన్ చేయకుండా ఉన్న వాళ్ళు ఉన్నారే, వాళ్ళు సేవలు వినియోగించుకోండి అన్నారు. అంటే ఏంటి, వాలంటీర్ సేవలు వినియోగించుకోమని అన్నారు అంటే వాలంటీర్ వ్యవస్థ ఉంది అన్నట్టు. మన డోల వీరాంజనేయ స్వామి ఈ వాలంటీర్ వ్యవస్థ సంబంధించేసి మంత్రి అన్నట్ట, ఆయన కానీ పవన్ కళ్యాణ్ కానీ తర్వాత దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ వీళ్ళంతా కూడా చెప్పింది ఏంటి, వాలంటీర్లకు సంబంధించి వారి సేవలు ఎలా వినియోగించుకోవాలి, ఎగ్జిస్ట్ ఉన్నటువంటి సచివాలయ సిబ్బంది సేవలు ఎలా వినియోగించుకోవాలి, ఇవన్నీ మేము ఫిల్టర్ చేసుకోవాల్సి ఉంది. సచివాలయ సిబ్బందిని వాళ్ళు చేసే పనులని వేరే వాళ్ళకి అసైన్ చేసి వీళ్ళని వేరే డిపార్ట్మెంట్లో పెడతామా, వాళ్ళని సంబంధించి 10,000 ఇస్తామని అంటున్నాం కాబట్టి వీరికి వర్క్ పెంచి గౌరవ వేతనం పెంచి the best వాళ్ళ లైఫ్ లీడ్ చేసే విధంగా ఉంచడమా, ఇవన్నీ టైం పడుతుంది. ఈలోపు వాళ్ళని తీసేస్తున్న భ్రమలో దయచేసి ఉండనివ్వద్దు. వాళ్ళు ఉన్నారు, వ్యవస్థ ఉంది, బట్ దాన్ని సెటరేట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది అని చెప్పున్నారు.
వైసీపీ పుకార్లు నమ్మకండి, ప్రశాంతంగా ఉంటే అన్నీ సెట్ అవుతాయి. ఈవెన్ రాజీనామా చేసిన వాళ్ళ విషయంలో కూడా పాజిటివ్ ఆలోచిస్తారు. వారికి సంబంధించి ఇప్పుడు అతిపెద్ద సమస్య ఏంటంటే 90% వైసీపీ కార్యకర్తలే, 90% కాదు 100% వాళ్ళంతా కూడా మన వైసీపీకి ఓ రకంగా వాళ్ళే మన యోధులు, వారధులు, సైన్యం అని చెప్పేసి నానా ప్రచారం చేసింది ఈ వైసీపీ వాళ్ళు. అంత ఇది చేసి ఎన్నికలప్పుడు మరలి వాలంటీర్లే ప్రచారం చేసిన హడావుడి చేసిన వాళ్ళు వీళ్ళు. లోకేష్ పాదయాత్ర చేస్తున్నప్పుడు లోకేష్ పాదయాత్రకు వెళ్ళొద్దని చెప్పింది వాలంటీర్లు. ప్రజల దగ్గర డేటా ఇష్టం ఉంది కలెక్ట్ చేసింది వాలంటీర్లు. ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవే మిమ్మల్ని ఇప్పుడు ఆపుతూ ఉన్నాయి, అంతకుమించి వేరేది ఏం లేదు. బట్ ఖచ్చితంగా టైం అయితే పట్టొచ్చు, కానీ ఒక 2-3 నెలల లోపు వాలంటీర్లని బెస్ట్ వేలో ఉంచుతారని నాకైతే అనిపిస్తూ ఉంది. అండ్ రిజర్వేషన్ కూడా ఎలా పాటించాలి, వాళ్ళకి ఏదైనా ఎంట్రన్స్ ఎగ్జామ్ పెట్టాలా లేదా అన్ని చూసి the best త్వరలో రిజల్ట్ అయితే ఉంటుంది.